అభి సీతాకాంత్కి ఫోన్ చేసి నేను మిమ్మల్ని కలవాలి సార్ అని అంటాడు. అయితే సీతాకాంత్కి ఆల్రెడీ కొంత అనుమానం వస్తుంది. ఎందుకనంటే వీడికి ఆల్రెడీ నిజం తెలిసిపోయింది, వీడేదో వేరే ప్లాన్తోనే రంగంలోకి దిగుతున్నాడు అనుకుంటాడు. మరొక వైపు అభి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి నేను గనక సీతాకాంత్తో మాట్లాడుతున్నాను, చర్చలు విఫలమైతే మాత్రం యూట్యూబ్లోకి ఆన్లైన్లోకి ఈ ఫోన్లో ఉన్న వీడియోని ఎక్కిచ్చేసేయని చెప్పేసి చాలా పెద్ద బ్లాక్మెయిల్ ప్లాన్తో ఉంటాడనమాట. అయితే ఇక ఆ తర్వాత సీతాకాంత్ అలాగే అభిలు కలుసుకుంటే సీతాకాంత్ మొత్తం అభి బండారం బయట పెట్టి చొక్కా పట్టుకుని లాగి పెట్టి ఒకటి పీకుతాడు. అయితే మీకు నిజం తెలిసిపోయిందన్న సంగతి నాకు బాగా తెలుసని, ఇక మీరు కనుక శాంతి ఒప్పందాలకు రాకపోతే, అంటే నా లైఫ్ని సెటిల్ చేయకపోతే మాత్రం నేను రామలక్ష్మిని మీ మీదకు ఊసిగొల్పుతానని అనడంతో రామలక్ష్మి మీద ఉన్న ప్రేమతో, అంటే వీడేమని అడుగుతాడంటే అభి సీతాకాంత్ని, మీరు రామలక్ష్మిని ఇష్టపడుతున్నారు కదా, రామలక్ష్మిని కావాలనుకుంటున్నారు కదా అంటే నేను రామలక్ష్మిని కావాలనుకోవట్లేదు, తన మంచి కావాలనుకుంటున్నానని చెప్తాడు. అయితే ఇక ఆ తర్వాత సరే నాకు డబ్బు అయితే కావాలి, నా లైఫ్ సెటిల్మెంట్ కావాలి, దాంతో పాటుగా ఒక చిన్న విషయం ఏంటంటే మీరు రామలక్ష్మిని వాడుకుని మోసు తీరిపోయేంత వరకు మీ దగ్గర ఉంచుకుంటారు, ఆ తర్వాత తను వదిలేస్తారు కదా, అప్పుడు నేను తనని చేరతీస్తానులేండి, మీరు రామలక్ష్మి గురించి పెద్ద బాధపడక్కర్లేదు అనగానే సీతాకాంత్కి ఎక్కడో కాలి రామలక్ష్మి గురించి తప్పుగా మాట్లాడుతున్న అభికి వార్నింగ్ ఇస్తాడు. నీకు నీ లైఫ్ని సెటిల్ చేసేది లేదు, గాడిద గుడ్డు లేదు, నీ దిక్కుని చోటు చెప్పుకోపో దుబై అంటూ అంటాడు. అయితే అది విన్న అభి ఆ వీడియోని, అంటే ఆ సీక్రెట్ వీడియోని ఆన్లైన్లోకి ఎక్కించమని చెప్పేస్తాడనమాట. దాంతో మొత్తం కథ అంతా అడ్డం తిరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.